ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు మరింత వేడెక్కుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో పోటీ చేస్తున్న pawankalyan ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించి తీరుతామని సవాల్ చేస్తున్న mudragada padmanabham మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేశారు. కుటుంబాలు కులాల్లో పవన్ చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు. తన కుమార్తెను జనసేన మీటింగ్లో పరిచయం చేశారని, మరి మీ ముగ్గురు భార్యలను ఎందుకు పరిచయం చేయరు అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు mudragada padmanabham. జనసేన నేతలకు mudragada విజ్ఞప్తి చేశారు. తనకు తన భార్యకు ఏం జరిగినా తన కుమార్తెను పంపవద్దన్నారు. తన ఇంటికి రావద్దంటూ కుమార్తెకు కూడా mudragada విజ్ఞప్తి చేశారు.
చిన్న చిచ్చు రేపిన సంగతి మీకు తెలుసు. ఈ మధ్య కుటుంబంలో చిన్న చిచ్చు రేపిన సంగతి మీకు తెలుసు. మీ అభిమాన నాయకుడైన pawankalyan కోసం పిఠాపురం అంతా డోర్ టు డోర్ తిప్పండి, ఏమీ భయపడను. pawankalyan గారు అతిగా పెద్ద గౌరవిస్తున్నట్టుగా బయట నటన, లోపల కుళ్ళు కుతంత్రాలతోటి కుటుంబాన్ని విడదీయాలని, కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నది. mudragada padmanabham కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా? ఏ ఆ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప mudragada padmanabham కూతురు ఎందుకు చెప్పాలా? ఇప్పుడు mudragada padmanabham కూతురు కాదే, mudragada padmanabham ఇంటి పేరు లేదే అమ్మాయికి. సిగ్గు లేదా pawankalyan గారు? మా పేరు మీ డయాస్లో ఉపయోగిస్తావా? ఇది పద్ధత? మా అమ్మాయిని పరిచయం చేసావు, ఓకే, మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా, వదిలేసిన భార్యను పరిచయం చేయొచ్చు కదా, డయాస్ మీద దిగుచ్చి పరిచయం చేయి, మూడో భార్యను కూడా దిగుచ్చి పరిచయం చేయి. అంటే ఎదరోళ్ళు లోకువా, ఎదరోళ్ళు అవమానిస్తూ ఉంటావు అన్నమాట. మా కుటుంబం దొరికిందా మీకు? మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీద వచ్చాను. ఈ మధ్య.